దేశవ్యాప్తంగా ఎన్నికల నగర కొద్దిసేపటి క్రితం మోగింది. ఇక కేంద్ర ఎన్నికల సంఘం ఇందుకు సంబంధించిన మొత్తం షెడ్యూల్ని దేశవ్యాప్తంగా విడుదల చేసిన సందర్భం కనిపిస్తోంది. 5 రాష్ట్రాలతో పాటు లోక్సభ ఎన్నికలకి రంగం సిద్ధం చేస్తున్నట్లు కూడా షెడ్యూల్ విడుదల చేసిన సందర్భం కనిపిస్తుంది. ఇక ఈ రోజు నుంచి జూన్ 6వ తారీఖు వరకు ఇదే షెడ్యూల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటున్న సందర్భాన్ని కూడా ఎన్నికల సంఘం నిర్ధారించిన పరిస్థితి. మొత్తం లోక్సభ ఎన్నికలని మొత్తం 7 ఫేజుల్లో అంటే 7 విడతలుగా నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఏప్రిల్ 19న మొదటి ఫేజ్ ఉంటుంది. ఏప్రిల్ 26న రెండవ విడత, మే 12న మూడవ విడత, మే 13న నాలుగవ విడత, మే 20న ఐదవ విడత, మే 25న ఆరో విడత, జూన్ 1న ఏడవ విడత. అంటే ఈ 7 విడతలుగా నిర్వహించిన తర్వాత జూన్ 4వ తారీఖున ఫలితాలు ఉంటాయి, కౌంటింగ్ ఉంటుంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఒకే రోజు కౌంటింగ్ ఉంటుంది. ఇక ఆ కౌంటింగ్ తర్వాత 6వ తారీఖు వరకు, జూన్ 6వ తారీఖున ఈ కోడ్ ముగుస్తుంది. ఇక రాజకీయ పార్టీలు తమ తమ కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వచ్చని చెప్తుంది. మొత్తానికి ఏదైతే ఎలక్షన్ కమిషన్ కొత్తగా నిబంధనలు పెట్టిందో వాటన్నిటిని కూడా ప్రతి ఒక్కళ్ళు, ఈ రాజకీయ నాయకులు ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సిందే అనే ఒక అంశాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ నిర్ధారించింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి ప్రలోభాలకి గురి చేయకూడదు, ప్రజానికాన్ని చాలా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించాలి అనే అంశాన్ని కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ చెప్పుకొచ్చింది. మొత్తానికి ఈడీని కూడా ఈ ఎన్నికల్లో నిర్వహణలో ఉపయోగించుకునేందుకు కూడా మార్గదర్శకాలు రూపొందించిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే ఎప్పుడు ఈ సార్వత్రిక ఎన్నికలు ఉంటాయి, ఎప్పుడు లోక్సభ ఎన్నికలు ఉంటాయని ఆసక్తిగా ఎదురు చూసిన సామాన్య ప్రజానీకానికి కానీ రాజకీయ నాయకులకు కానీ మొత్తానికి ఒక ఉత్కంఠకు తెరతీసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఏప్రిల్, మే, జూన్ 4 వరకు ఈ 57 రోజులు మొత్తం ఈ ఎన్నిక అంటే దాదాపు 2 నెలలు ఈ ఎన్నికల వాతావరణంతో దేశవ్యాప్తంగా మొత్తం వేడెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి రాష్ట్రంలో ఎన్నికలు, జాతీయ ఎలక్షన్, లోక్సభ ఎన్నికలంటే ప్రతి రాష్ట్రంలో ఉంటాయి కాబట్టి ఇక ఏ రాష్ట్రానికి ఎప్పుడెప్పుడు అనేది కూడా షెడ్యూల్లో క్లియర్గా ఉంది కాబట్టి ప్రతి రాష్ట్రం కూడా అలర్ట్గా ఉండాల్సి వస్తుంది. ఆ ఎన్నికల నియమావళికి లోబడి ఈ ప్రచార కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. డబ్బు, మద్యం ఎక్కడ కూడా ప్రలోభాలు పెట్టకుండా ఓటర్లని స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే ఆ వెసులుబాటు కూడా యంత్రాంగం కల్పించాల్సి ఉంటుంది. ఈవీఎం మిషన్లు కూడా పనిచేయాలి, ఎక్కడ మొరాయించకుండా చూడాల్సి ఉంటుంది. ఎన్నికల కేంద్రాల్లో సిబ్బందిని కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక ఈ 2 నెలలు పూర్తి స్థాయిలో కేంద్ర ఎన్నికల సంఘంలోకి యంత్రాంగం మొత్తం వెళ్ళిపోతుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అనే సూచనలు కూడా కేంద్ర ఎన్నికల సంఘం కొద్దిసేపు క్రితం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దేశం మొత్తం కూడా ఈ సందర్భంగా ఇటు లోక్సభ ఎన్నికలకి 5 రాష్ట్రాల ఇటు సాధారణ ఎన్నికలకు కూడా 5 రాష్ట్రాలు సిద్ధమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.